పళ్ళు తెల్లగా వచ్చేసే టూత్ పేస్ట్లు, దీనంత చెత్త ఇంకోటి లేదు భూమి మీద. డాబర్ రెడ్, తర్వాత దంత్కాంతి చాలా ఎక్కువ మంది వాడే paste, Sensodyne repair and protect, ఈ ఒక్క పేస్ట్ సెన్సోడైన్లో అన్ని పేస్ట్లు కాదు. sensora toothpaste అని ఉంది, సెన్సోరా వాళ్ళదే గమ్ కేర్ టూత్ పేస్ట్ అని ఉంది. Colgate sensitive pro relief close up toothpaste. Tooth powder వాడేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మీరు రెగ్యులర్ గా వాడే మెస్వాక్ పేస్ట్, తర్వాత కాల్గేట్ తెల్ల పేస్ట్ ఉంటుంది, ఈ పేస్ట్ మర్చిపోయా, వీకో వజ్రదంతి ఈ టూత్ పేస్ట్ కూడా, Colgate Max Fresh, Pepsodent complete, sensitive toothpaste. ఇంతకుముందు స్వీట్లు తినేది, కూల్ టూత్ పేస్ట్లో ఏది బెస్ట్? ఈరోజు ఒక 5 టూత్ పేస్ట్లో 6 టూత్ పేస్ట్లో బెస్ట్ టూత్ పేస్ట్లు చెప్తా, చెత్త పేస్ట్లు కూడా చెప్తా ఒక 5-6 పేస్ట్లు. మీకు ఏది వాడుకుంటారో, మీరేది వాడుతున్నారో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. మామూలుగా పేస్ట్లు బెస్ట్ వేస్ట్ అంటే అందరూ ఎలా వాటిని క్లాసిఫై, మీరు చాలా వీడియోలు చూస్తుంటారు బెస్ట్ టూత్ పేస్ట్ అని. యూజువల్గా అందరూ వాటిని ఎలా చెప్తారంటే ఒకటే ఒక దారిలో చెప్తారు, అది కాస్ట్ ఎంత, ఏది కాస్ట్లీ ఉంది, ఏది చీపు, ఏది వాడుకోవచ్చు అన్నట్టు చెప్తారు. అలా కాదు. ఇంకొకటి కెమికల్స్, పేస్ట్లో కెమికల్స్ దేంట్లో ఎక్కువ ఉన్నాయి, దేంట్లో తక్కువ ఉన్నాయి, దాన్ని బట్టి బెస్ట్ వేస్ట్ అంటారు. అట్ట కూడా చెప్పను నేను. ఎందుకు చెప్పనంటే, సపోజ్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ కెమికల్స్ అనే మాట చెప్పారనుకోండి, మీరు రోజు బ్రష్ చేసే పేస్ట్లో ఉండే కెమికల్స్ మీ శరీరంలోకి పోతాయి కదా, అది ఎంత ఉంటుందంటే ఒక జీవితకాలం మీరు బ్రషింగ్ చేశారనుకోండి, మీ శరీరంలోకి పోయే కెమికల్స్ మీరు ఒక రోజు ఈ భూమి మీద ఉంటే మీ శరీరంలోకి ఎక్కువ పోతాయి. అర్థం కాలేదు కదా, చెప్తానండి. మీరు వాడే షాంపూ, మీరు వాడే తలకు పెట్టే డై, మీరు మొహానికి వాడే సోపు, మీరు మొహానికి వాడే క్రీమ్స్, మీరు పూసుకునే లిప్స్టిక్లు, దీని పేరేంది కాజల్లు, ఐలైనర్లు, నెయిల్ పాలిష్లు, లిప్ బామ్లు, అన్నీ ప్రతి దాంట్లో కెమికల్స్ ఉంటాయి. అవన్నీ ఊరికే పోస్తాం కదా అనుకుంటున్నారేమో. Skin is the best absorbent. Me skin చాలా బాగా పీల్చుకుంటుంది ఈ కెమికల్స్ అన్నిటినీ. ఇవి కాక మీరు తాగే నీళ్లు, మీరు తినే ఆహారం, వీటిల్లో ఎన్ని కెమికల్స్ ఉన్నాయో చూసారంటే గుండె ఆగిపోద్ది మీకు. సో పేస్ట్లో ఉండే కెమికల్స్ గురించి క్లాసిఫికేషన్ అక్కర్లేదు. పేస్ట్ని హ్యాపీగా 2 పూట్ల వాడుకోండి, మీకు ఏ పేస్ట్ నచ్చితే ఆ పేస్ట్ వాడుకోండి, దానికి ఏం ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు బెస్ట్ పేస్ట్ వరస్ట్ పేస్ట్ అని ఎందుకు చెప్పానంటే, ఆర్డిఏ వాల్యూ అని ఉంటుంది. ఆర్డిఏ వాల్యూ అంటే రిలేటివ్ డెంటిన్ అబ్రేసివిటీ, అంటే పంటిని ఈ పేస్ట్ ఎంత అరిగించగలదు అనే దాన్ని బట్టి పేస్ట్ని క్లాసిఫై చేయాలి. యాక్చువల్గా మన ఇండియాలో ఉండే ప్రాబ్లం ఏంటంటే, ఇండియాలో ఏ పేస్ట్ మీద ఆర్డిఏ వాల్యూ ఇవ్వలేదు. నేను కొద్దిగా గూగుల్లో వీటిల్లో అంతా రీసెర్చ్ చేసి, యూట్యూబ్లో అంతా రీసెర్చ్ చేసి మీకు కొన్ని పేస్ట్లు ఏవేవైతే తక్కువ ఆర్డిఏ వాల్యూస్ ఉన్నాయో అవి బెస్ట్ టూత్ పేస్ట్లు అని వాటి పేర్లు చెప్తాను. ఏది వర్స్ట్ చెత్త అది కూడా చెప్తా. రోజు వాటిని వాడకూడదు. వీటిని మనం 3గా పెట్టుకుందాం. ఒకటి గ్రీన్ అంటే బెస్ట్ పేస్ట్లు, ఇంకోటి ఎల్లో అంటే ఓకే కానీ జాగ్రత్తగా బ్రష్ చేయాలి, మూడోది రెడ్ అస్సలు వీలైనంత వరకు వాడద్దు ఆ పేస్ట్లు. అంటే 70 వరకు ఆర్డీఏ వాల్యూ ఉంటే, 70 వరకు ఉంటే అవి కొంచెం సేఫ్ టూత్ పేస్ట్లనే క్లాసిఫై చేయొచ్చు. 70 to 100 కొంచెం జాగ్రత్తగా బ్రష్ చేయాలి వాటిని వాడేటప్పుడు. 100 పైన ఉండేటివి భయంకరంగా అబ్రేజ్, అంటే మీ పళ్ళు అరిగిపోయేదానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మరి వీటిని ఎందుకు వాడతారు, ఎందుకు తయారు చేస్తారని మీరు అడగచ్చు. 100 పైన ఉండేటివి యూజువల్గా వైట్నింగ్ టూత్ పేస్ట్ అని చెప్పి రిలీజ్ చేస్తారు, తెల్లగా వచ్చేస్తాయి పళ్ళు అనేసి పెడతారు. ఎస్ కరెక్టే, అవి మన శాండ్ పేపర్ వేసి రుద్దితే పంటి పైన ఉండే గారెలు పోతాయి ఎవరికైనా, కానీ పళ్ళు అరిగిపోతుందా? అదే విధంగా 100 పైన ఉండే పేస్ట్లు ఎప్పుడు వాడకూడదు. పేస్ట్ లిస్ట్ చెప్తాను ఇప్పుడు. మీరు చూసారంటే బెస్ట్ పేస్ట్లు లాస్ట్ చెప్తా, వర్స్ట్ పేస్ట్లు ముందు చెప్తా. వర్స్ట్ పేస్ట్లో పళ్ళు తెల్లగా వచ్చేసే టూత్ పేస్ట్లు, దీనంత చెత్త ఇంకోటి లేదు భూమి మీద. నేను చెప్తున్నాను మీకు, శాండ్ పేపర్ వేసి నోట్లో రుద్దుకున్నట్టే. ఎందుకంటే విపరీతమైన హై అబ్రేజివ్ ఇండెక్స్, అంటే ఆర్డీఏ వాల్యూస్ ఈ పళ్ళు తెల్లగా వచ్చే వైట్నింగ్ టూత్ పేస్ట్లో ఉంటుంది. ఈ చార్కోల్ టూత్ పేస్ట్, ఈ వైటనింగ్ సూపర్ వైట్నింగ్ టూత్ పేస్ట్లు ఉంటాయి. వాటి జోలికే పోవద్దు. కాల్గేట్ కంపెనీ కానీ, ఏ కంపెనీ కానీ, సెన్సోడైన్ కంపెనీ కానీ, ఎంత మంచి కంపెనీ అయినా కూడా వైటనింగ్ టూత్ పేస్ట్లు సాధారణంగా 100 పైనే ఉంటాయి అబ్రేజివ్ ఇండెక్స్. మేము డెంటల్ క్లినిక్లో దాదాపు ఒక అరగంట రకరకాలుగా పూసి చాలా కేర్ఫుల్గా టీత్ వైట్నింగ్ ప్రొసీజర్ చేస్తే కూడా, అంత కష్టపడి ఒక డెంటిస్ట్ చేస్తే ఒక షేడ్ పళ్ళు తెల్లగా వచ్చేది చాలా కష్టం. మాకు తెలుసు ఎంత కష్టమో. మీరు ఆ పేస్ట్ ఊరికే ఒక నిమిషం రుద్దేస్తే పళ్ళు తెల్లగా వచ్చేస్తాయని ఎలా నమ్ముతారు అసలు? సో ఈసారి పళ్ళు తెల్లగా వచ్చే పేస్ట్లు చూసారంటే ఒకటే మీ మైండ్లోకి రావాలి, బ్రహ్మానందం చెప్పినట్టు, మరి ఎంత ఎదోలాగా కనిపిస్తున్నానా అనుకోవాలి మీకు మీరే. సో వాటి జోలికి పోవద్దు. ఇంకా మన రెగ్యులర్గా ఎక్కువ మంది వాడే పేస్ట్లో చూస్తే డాబర్ రెడ్, దాని అబ్రేజివ్ ఇండెక్స్ కంపెనీ అయితే ఇయ్యలేదు ఆర్డీఏ వాల్యూస్, బట్ మన రీసెర్చ్ ప్రకారం చూస్తే ఏంటంటే దానికి మోర్ దెన్ 100 చాలా ఎక్కువ అబ్రేజివ్ వాల్యూస్ ఉన్నాయని. ఇవి ఎట్టుండయో రుచిపరంగా మీకు చెప్తా. అది లిటరల్ యాసిడ్ నోస్లో పోసి క్లీన్ చేసినట్టుందంతే. అసలు నోరు మండిపోయింది, తట్టుకోలేకపోయినా. అంటే స్ట్రాంగ్ ఫీలింగ్, నేను సూపర్ బ్యాన్ అనే టైప్లో వాళ్ళు వాడుకుంటే వాడుకోండియా, కానీ దీన్ని భయంకరమైన ఆర్డీఏ వాల్యూస్ ఉన్నాయి. దీన్ని జాగ్రత్తగా సాఫ్ట్ బ్రష్తో జెంటిల్గా బ్రష్ చేయండి. కుదిరితే ఒక పూట తీయండి, మీరు అంత పర్టికులర్ అయితే రాత్రిపూట వేరే మెత్తటి బ్రష్ ఏదైనా వాడుకోండి. తర్వాత దంత్కాంతి చాలా ఎక్కువ మంది వాడే పేస్ట్, అది కూడా అబ్రేసివ్ ఇండెక్స్ ఎక్కువ ఉంది. సో వీటిని వాడేటప్పుడు మీరు పర్టికులర్గా ఇవే వాడాలి అనుకుంటే సాఫ్ట్ బ్రష్ వాడండి, చాలా జెంటిల్గా బ్రషింగ్ చేయండి. వీలైనంత వరకు ఒక పూట వీటితో బ్రష్ చేయండి, ఇంకో పూట వేరే పేస్ట్ వాడుకోండి. ఎందుకంటే పళ్ళు అరిగిపోయి మళ్ళీ పళ్ళు జూమని మళ్ళీ మా దగ్గరికి రావడం, మళ్ళీ మీరు ఊరికే మందులు వాడుకోవడం చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత 70 నుంచి 100 వరకు ఉండే టూత్ పేస్ట్లు చూసామంటే కాల్గేట్ మ్యాక్స్ ఫ్రెష్ పెప్సోడెంట్ కంప్లీట్, తర్వాత ఇంకా చూసామంటే ఈ క్లోజ్అప్ టూత్ పేస్ట్, ఇవి 70 నుంచి 100 మధ్యలో ఉంటాయి. ఇవి ఎల్లో జోన్లో పెట్టచ్చు. ఇవి వాడేటప్పుడు కొంచెం బ్రషింగ్ కేర్ఫుల్గా చేయండి. వాడచ్చు కానీ కేర్ఫుల్గా బ్రష్ చేయాలి, సాఫ్ట్ బ్రష్ చేయాలి, టెక్నిక్ ఆఫ్ బ్రషింగ్ కరెక్ట్గా ఉండాలి, జెంటిల్గా ఉండాలి. అప్పుడు ఈ పేస్ట్లు వాడుకోవచ్చు రెండు పూట్ల. ఇంకా బెస్ట్ టూత్ పేస్ట్ కేటగిరీలోకి తీసుకొచ్చామంటే మీకు టాప్ అంటే 30 to 70 మధ్యలో ఈ ఆర్డిఏ వాల్యూస్ ఉండే టూత్ పేస్ట్లు ఏమంటే సెన్సోడైన్ రిపేర్ అండ్ ప్రొటెక్ట్. ఈ ఒక్క పేస్ట్, సెన్సోడైన్లో అన్ని పేస్ట్లు కాదు, సెన్సోడైన్ రిపేర్ అండ్ ప్రొటెక్ట్ ఇది 30 to 40 మధ్యలో ఉంటుంది. దీంతో పాటు sensora toothpaste అని ఉంది, సెన్సోరా వాళ్ళదే గమ్ కేర్ టూత్ పేస్ట్ అని ఉంది. ఈ మూడు పేస్ట్లు 30 to 40 ఉంటాయి ఆర్డిఏ ఇండెక్స్ అంటే అబ్రేజివ్నెస్. బెస్ట్ పేస్ట్లు వాడుకునేదానికి నా ప్రకారం అయితే ఈ మూడు. తర్వాత ఇంకొకటి కూడా ఉంది, కాల్గేట్ సెన్సిటివ్ ప్రో రిలీఫ్. ఇది కూడా మీకు 40 నుంచి 50 మధ్యలో ఉంటుంది ఆర్డిఏ వాల్యూస్. ఇది కూడా చాలా మంచి టూత్ పేస్ట్ వాడుకునేదానికి. ఇంకా మీరు రెగ్యులర్గా వాడే మెస్వాక్ పేస్టు, తర్వాత కాల్గేట్ తెల్ల పేస్ట్ ఉంటుంది, ఈ పేస్టు, ఇవేమంటే 60 నుంచి 70 మధ్యలో ఉంటాయి. ఇవి కూడా మంచి పేస్ట్లు, కూల్గా వాడుకోవచ్చు, హ్యాపీగా వాడుకోవచ్చు. చాలామంది టూత్ పౌడర్లు వాడే వాళ్ళు కూడా ఉండారు. ఇంకా ఆ టూత్ పౌడర్లు యూజువల్గా 100 పైనే ఉంటాయి అబ్రేసివ్ వాల్యూస్. టూత్ పౌడర్ వాడేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మర్చిపోయా, వీకో వజ్రదంతి, ఈ టూత్ పేస్ట్ కూడా 70 to 100 రేంజ్లో ఉంటుంది. తర్వాత సెన్సిటివ్ టూత్ పేస్ట్, ఇంతకుముందు దీని పేరేంది, మనం స్వీట్లు తినేది, కూల్ డ్రింకులు తాగేది, ఐస్ క్యూబులు తినేది, ఐస్ క్రీములు తినేది, అసలు పళ్ళు జివ్వుమనే సమస్య ఉంటుందని కూడా మనలో చాలా మందికి తెలియదు. కాకపోతే ఈ పేస్ట్ యాడ్లు 24 గంటల పళ్ళు జూమ్ అంటున్నా జూమ్ అంటున్నా అనేసరికి ఏది తింటున్నా జూమ్ అంటున్నాయో అన్న డౌట్ తోటి నిజంగా ఆ పేస్ట్లు వాడుతున్నావు అనే డౌట్ కూడా వస్తుంది. కాకపోతే గత 20 ఏళ్లుగా మనం తింటుండే ఆహారంలో స్వీట్ ఎక్కువ ఉంటుంది, పళ్ళు అరిగిపోయే సోడాలు, కోక్లు ఇట్లాంటివి ఎక్కువ ఉండడం వల్ల యాక్చువల్గా పళ్ళు అరిగిపోతున్నాయి. అందుకని చాలామంది ఈ పేస్ట్లు వాడుకోవడం బెటర్ అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆర్డిఏ వాల్యూస్ కూడా ఈ సెన్సోరా పేస్ట్ కానీ నేను చూపించాను కదా, సెన్సోడైన్ ప్రొటెక్ట్ ఒకటి, తర్వాత ఈ సెన్సోరా వల్ల గమ్ కేర్ ఒకటి, ఈ పేస్ట్లు చాలా తక్కువ ఆర్డిఏ ఇండెక్స్ ఉన్నాయి, సేఫ్ టు యూజ్. పొద్దున రాత్రి రెండు పూట్ల సేఫ్గా బ్రష్ చేసుకోవచ్చు. ఇలాంటి పేస్ట్లు వాడుకునేది బెటర్ మనకు. మీరు ఏ టూత్ పేస్ట్ వాడుతున్నారో కింద కమెంట్స్లో చెప్పారంటే దాని ఆర్డిఏ వాల్యూస్ నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంతకు ముందు కూడా చెప్పా చాలాసార్లు, కానీ చాలా మంది ఫాలో కావట్లేదు, కరెక్ట్గా తెలియదు. నార్మల్ బ్రషింగ్ ఎట్లా చేయాలో సింపుల్గా ఒకసారి చూపించేస్తా, చూసేయండి. బ్రషింగ్ ఎలా వాడాలి అసలు ఇది చాలా మందికి తెలియని విషయం. ఇది ఒకటి, బ్రష్ ఎలా వాడాలనేది. బ్రష్ ఎలా వాడాలంటే సింపుల్ లాజిక్ చెప్తా, ఏదో ఈ ఫోన్స్ టెక్నిక్, బాస్ టెక్నిక్ అంటే చెప్తా డాక్టర్లు అందరూ, నేను మీకు అర్థమయ్యేట్టుగా చిన్న సామాన్యుడికి అర్థమయ్యే భాషలో చెప్తా. ఇదిగోండి దువ్వెన. ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో దువ్వెన ఎలా క్లీన్ చేస్తారు చెప్పండి? పాత టూత్ బ్రష్ తోటే కదా. ఎట్ట చేస్తారు దాన్ని చేయడం? నేను పట్టుకుంటారు, ఇలా పెడతారు, ఇలా ప్రెస్ చేస్తారు, లోపలికి వెళ్ళిపోద్ది, క్లీన్ చేస్తారు. ఇలానే చేస్తారు. ఏ ఇంట్లో అయినా దువ్వెన క్లీన్ చేసే విధానం ఇదే. ఇదే పద్ధతి ఒక్కసారి ఆలోచించండి. మీ పంటి మీద పెడితే ఎంత బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందో. బ్రష్ని పళ్ళ మీద అలా ప్లేస్ చేసి చిన్నగా అలా ప్రెస్ చేయండి, పళ్ళ సందుల్లోకి పోద్ది. పంటికి చిగురికి జంక్షన్లో పెట్టండి, పళ్ళ సందుల్లోకి పోతుంది. అలా వెళ్ళాక చిన్నగా కిందకి లాగండి, చాలా క్లీన్గా అవుతుంది. దీనంత బెస్ట్ టెక్నిక్ ఇంకొకటి లేదు. నా మాట మీకు రేపు బ్రష్ చేసేటప్పుడు ఖచ్చితంగా బ్రష్ పేస్ట్ తీసుకున్నప్పుడు నా మాటలు గుర్తు రావాలి మీకు. సో నేను చూపించినట్టు పై పళ్ళు ఇలా కిందకి, కింద పళ్ళు పైకి అలా క్లీన్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా క్లీన్ అవుతాయి పళ్ళు. ఇంకొకటి చాలా మంది మిస్ చేసే విషయం ఏంటంటే, మోస్ట్లీ దాదాపు మాకు వచ్చే పేషెంట్స్లో 90% పేషెంట్స్ చూసేది మేము కింద పళ్ళు ముందు భాగం, కింద పళ్ళు లోపల భాగం, ముందు పళ్ళు పర్టికులర్గా క్లీన్ చేసుకోరు. ఎందుకంటే బ్రష్ చేసేటప్పుడు ఈ పెదం అడ్డం వస్తుంది, కింద పెదం. సో కింద పెదం కొద్ది కిందకి లాగి ఆ కింద పళ్ళని ముందు భాగంలో బ్రష్ చేసుకోండి. అందరికీ 99% ఎక్కువగా పాచి వచ్చేది, క్లీనింగ్ చేయాల్సి వచ్చేది ఈ ముందు భాగంలోనే ఎక్కువ. సమస్య ఏంటంటే ఈ ముందు పళ్ళకి ఒక్కటే చిన్న వేరు ఉంటుంది. సో ఈజీగా పళ్ళు కదిలిపోతాయి, ఊడిపోతాయి. అండ్ ఇదే నాలుక లోపల పక్క పళ్ళు లోపల పక్క క్లీన్ చేసుకోవడం చాలా మంది మిస్ చేసేస్తారు. లోపల పక్క క్లీన్ చేసేది బయట ఈ అని అద్దం ముందు పూసుకొని చేసుకుంటారు,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
లోపల చేసుకునేది చేసుకోరు. లోపల చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడంతా మీకు సలైవరీ గ్లాండ్స్ అంటే గ్రంథులు ఉంటాయి, మన ఉమ్ము తయారు చేసే గ్రంథులు ఉంటాయి. వాటి వల్ల ఏమంటే కాల్షియం డిపాజిట్స్ ఈజీగా పంటి లోపల పక్క ఫామ్ అయ్యి మీకు అక్కడంతా క్యాలిక్యులస్ అంటే డస్ట్ పాచి చెక్కులు చెక్కులు కట్టిపోతుంది. మేము రోజు చూస్తున్నామండి, అందుకని చెప్తున్నాము. బ్రషింగ్ చేయాల్సిన టైం 2 నిమిషాలే. వేసుకొని కొందరు చూస్తాం నోట్లో బ్రష్ చేసుకుని పొద్దున్న లేయంగానే పేపర్ చదువుకుంటుంటారు, అన్ని పనులు చేసుకుంటారు, బ్రష్ ఏమో నోట్లోనే ఉంటుంది. రెండే రెండు నిమిషాలు అద్దం ముందు నిల్చుకోండి, చూసుకుంటూ బ్రష్ చేసుకోండి. మొహానికి పౌడర్ వేసుకుంటే అద్దం ముందు కూర్చొని చూస్తారు కదా, అదే విధంగా పళ్ళను చూసుకుంటూ 2 minutes, ఒక్కొక్క పై దవడ ఒక నిమిషం, కింద దవడ ఒక నిమిషం అనుకోండి మైండ్లో. అలా చేస్తే బ్రషింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. పొద్దున ఒకసారి, రాత్రి ఒకసారి, రాత్రి పడుకునే ముందు. బ్రష్ చేసేటప్పుడు పేపర్ మీద పెన్తో రాస్తాం కదా, అంతకంటే ఎక్కువ ప్రెషర్ వాడకూడదు. వేసి రప్ప రప్ప రుద్దకూడదు, చాలా నిదానంగా సాఫ్ట్గా బ్రష్ చేసుకోవాలి. బ్రషింగ్ తర్వాత మీరు ఏ విధంగా బ్రషింగ్ చేసినా కూడా అన్నిటికంటే ముఖ్యం, చాలామంది మిస్ చేసే విషయం, నాలుక క్లీన్ చేసుకోవడం. టంగ్ క్లీనర్ తోటి మీ యూజువల్గా నాలుక క్లీన్ చేసుకున్నారంటే సగానికి సగం నోటి దుర్వాసన ఉండదు, టేస్ట్, తినే ఆహారం రుచి కూడా బాగా తెలుస్తుంది. చాలా మందికి ఈ విషయం తెలియదు. నాలుక క్లీన్ చేసుకోవాలి. పేస్ట్ వాడినా ఏం వాడినా కూడా సందుల లోపల క్లీన్ చేయాలంటే ఫ్లాసింగ్ చేయాలి. ఫ్లాసింగ్ చేయడం కంపల్సరీ చేసినప్పుడు సందుల్లో క్లీన్ అవుతుంది. సందుల్లోనే కదా ఎక్కువ పాచి చేరుతుంది. సో సందుల్లో ఫ్లాసింగ్ చేశారంటే పాచి చేరకుండా ఉంటుంది, సందుల్లో పళ్ళు పుచ్చకుండా చిగుర్ల వ్యాధులు రాకుండా ఉంటాయి.
Sensora toothpaste, Sensora toothpaste, Sensora toothpaste.